ipl రెండు వేల ఇరవై నాలుగు సీజన్ మినీ వేలంలో సన్ రైజర్స్ హైదరాబాద్ దూకుడుగా వ్యవహరించింది. దుబాయ్ వేదికగా మంగళవారం జరిగిన ఈ వేలంలో ముప్పై నాలుగు కోట్ల ప్రైజ్ మనీతో ఇక పాకెట్ మనీతో బరిలోకి దిగిన సన్ రైజర్స్ జట్టు బలహీనతలను అధిగమించే ప్రయత్నం చేసింది. హెడ్ కోచ్ డేనియల్ వెటోరి, అలాగే spin coach Muttiah Muralitharan, team owner Kavya మారన్తో కూడిన సన్ రైజర్స్ ఆక్షన్ టీం వేలంలో దూకుడు కనబరిచింది. Australia world cup winning captain అయిన పాట్ కమిన్స్ను ఇరవై కోట్ల రూపాయలకు అంటే రికార్డు ధర పెట్టి కొనుగోలు చేసింది. ప్రపంచ కప్ ఫైనల్ హీరో ట్రావిస్ హెడ్ను కూడా ఆరు కోట్ల ఎనభై లక్షలకు దక్కించుకుంది. స్పెషలిస్ట్ స్పిన్నర్, మాజీ number one T twenty bowler Wanindu హసరంగాను కోటిన్నరకే సొంతం చేసుకుంది. అసలు ఈసారి సన్ రైజర్స్ హైదరాబాద్ చాలా మంచి దూకుడును కనబరిచింది. ఇక జయదేవ్ ఉనద్కత్ను ఒక కోటి అరవై లక్షలకు తీసుకున్న సన్ రైజర్స్ ఇద్దరు అనామిక ఆటగాళ్లకు అవకాశం ఇచ్చింది. ఇక ఆకాష్ సింగ్తో పాటు జ జదావేద్ సుబ్రహ్మణ్యంలను కనీస ధర ఇరవై లక్షలకు కొనుగోలు చేసింది. తెలుగు రాష్ట్రాలకు ప్రాతినిధ్యం వహిస్తున్న సన్ రైజర్స్ హైదరాబాద్ మరొకసారి తెలుగు ఆటగాళ్లకు మొండి చేయి చూపించింది. కనీస ధరకు తీసుకునేందుకు ఒక్క ఆటగాడిని కూడా ఆసక్తి చూపించలేదు. అయితే విదేశీ ఆటగాళ్ళని తీసుకోవడంపై భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. సన్ రైజర్స్ హైదరాబాద్లో ఉన్న ఓవర్సీస్ ఆటగాళ్లంతా స్టార్ ప్లేయర్లేనని, తుది జట్టులో నలుగురికి మాత్రమే అవకాశం ఉన్నప్పుడు భారీ ధర పెట్టి వీటిని కొనుగోలు చేయాల్సిన అవసరం ఏముంది అంటూ విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పాట్ కమిన్స్ను జట్టు కెప్టెన్గా ప్రకటించే అవకాశం దాదాపుగా కన్ఫర్మ్ అని తెలుస్తోంది. ఇక వీళ్ళని కనుక చూసుకున్నట్టయితే వీళ్ళు ఈ ఆక్షన్లో top Sunrisers Sunrisers buys అని చెప్పుకోవచ్చు అనమాట. వీళ్ళతో పాటుగా ఆకాష్ సింగ్ అలాగే సుబ్రహ్మణ్యాన్ని ఇరవై లక్షల రూపాయలకు కొనుగోలు చేశారు. అయితే ఇక దీంతో హైదరాబాద్ జట్టు ఒక రకంగా పటిష్టంగా మారిందని చెప్పొచ్చు. మరి ఒకసారి వీళ్ళ జట్టును చూసినట్టయితే Abdul Samad, Aiden Markram, Rahul Tripathi, Glenn Phillips, Heinrich Klaasen, Mayank అగర్వాల్తో పాటుగా అన్మోల్ ప్రీత్ సింగ్, ఉపేంద్ర సింగ్ యాదవ్, నితీష్ కుమార్ రెడ్డి, షహబాజ్ అహ్మద్, అభిషేక్ శర్మ, మార్కో జాన్సన్, వాషింగ్టన్ సుందర్తో పాటుగా సన్వీర్ సింగ్, భువనేశ్వర్ కుమార్, టి నటరాజన్, మయాంక్ మార్కండే, ఉమ్రాన్ మాలిక్, ఫజల్హక్ ఫరూఖీ.